ఏంటమ్మా చామంతి, సాక్షిని తీసుకువస్తానని చెప్పావు కదా, మరి నువ్వు తీసుకురాకపోతే వాళ్లకు విడాకులు మంజూరు చేయటం కుదురుతుంది అని జడ్జి గారు చెప్తూ ఉంటారు. Your honour, సాక్షి ఈ పాటికి రావాల్సింది, ఎందుకు రాలేదో నాకు కూడా అర్థం కావటం లేదు. నేను సాక్షిని త్వరలో తీసుకువస్తాను, నాకు కాస్త గడువు ఇవ్వవలసిందిగా కోరుతున్నాను అని చామంతి వేడుకుంటూ ఉంటుంది. లేదు, కోర్టు సమయానికి తీసుకువస్తే సరే, తీసుకురాకపోతే వీళ్లకు విడాకులు మంజూరు చేసేయండి అని నిషా అంటుంది. లేదు, ఇంకా సమయం ఉంది కదా, మీరిచ్చిన గడువు పూర్తి కాలేదు, దయచేసి నాకు గడువు ఇవ్వండి అని చామ్ వేడుకుంటూ ఉండటంతో సరే ఈ కేసుని మధ్యాహ్నానికి వాయిదా వేస్తున్నాను, మధ్యాహ్నం తీర్పు వెలువరించటం జరుగుతుంది అని జడ్జి గారు చెప్తారు. ఐశ్వర్య ఎందుకు రాలేదు అని చామ్ వెతుక్కుంటూ ఐశ్వర్య దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అలా చామంతి ఒక ఆడిటోరియం దగ్గరికి వెళ్ళగా అక్కడ లోపల ఐశ్వర్యని కట్టేసి ఉంటాడు. చామంతి ఐశ్వర్య ఐశ్వర్య అని పిలుస్తూ ఉండటంతో చామంతి చామంతి అని నోటికి ప్లాస్టర్ ఉన్నా కూడా ఐశ్వర్య పిలుస్తూ ఉంటుంది. ఎట్టకేలకి చామంతి కట్లతో ఉన్న ఐశ్వర్యని చూసేసి, ఐశ్వర్య ఎవరు నిన్ను ఇలా కట్టి పడేశారు, ఉండు నేను నిన్ను కాపాడుతాను, అందుకేనా నువ్వు కోర్టుకి రాలేకపోయావు అని చామంతి కట్లు విప్పుతూ ఉంటే అప్పుడే రౌడీలు వెనక వైపు నుండి వచ్చి చామంతి తల పగలగొట్టేస్తారు. చామంతి కండ్లు తెరిచి చూసేసరికి చామంతిని కూడా కట్లతో కట్టేసి ఉంటారు. రే ఎవర్రా మీరు, ఎందుకురా ఐశ్వర్యని కట్టేశారు అని చామంతి స్పృహలోకి వచ్చి నిలదీస్తూ ఉంటుంది. ఏయ్ నిన్ను కూడా కట్టేశాము, కళ్ళు కనిపించట్లేదా అని రౌడీలు ఎగతాళిగా నవ్వుతూ ఉంటారు. రే మమ్మల్ని వదిలేస్తారా లేదా, న్యాయ వ్యవస్థతోనే పెట్టుకుంటున్నారు, మీకు పుట్టగతులు లేకుండా అయిపోతాయి, న్యాయం గెలిచే తీరాలి, మర్యాదగా వదిలేయండి అని చామంతి అరుస్తూ ఉంటే, ఏయ్ నువ్వు ఏం చేసినా సరే ఈరోజు నువ్వు కానీ ఈ ఐశ్వర్య కానీ మా చేతిలో నుంచి తప్పించుకోలేదు అని రౌడీలు చెప్తూ ఉంటారు. రే న్యాయమే గెలుస్తుందిరా, మిమ్మల్ని ఆ దేవుడు ఊరికే వదిలిపెట్టారా అని చామంతి అరుస్తూ ఉంటుంది. ఏయ్ నోరు మూసుకుంటావా, ఇలాంటివన్నీ నాకు అస్సలు నచ్చదు, నువ్వు నోరు మూసుకుంటే సరి, లేకుంటే నీ ప్రాణాలు తీసేస్తాను అని రౌడీ బెదిరిస్తూ ఉంటాడు. ఇక వాళ్ళ నాన్న చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ అయ్యో ఇప్పుడు నాన్నని విడిపించటం ఎలా అని చామంతి ఏడుస్తూ ఉంటుంది. తర్వాత ప్రేమ్, చామంతి ఏంటి ఐశ్వర్యం తీసుకువస్తానని ఇంకా రాలేదు అని ఫోన్ చేస్తున్నా కూడా చామంతి తీయటం లేదు, చామంతికి ఏదైనా ప్రమాదం వచ్చినట్లు ఉంది అని వెంటనే చిట్టికి ఫోన్ చేస్తాడు. రే చిట్టి, చామంతి ఫోన్ తీయటం లేదు, నాకెందుకో చామంతి ఎక్కడో ఇరుక్కుపోయింది అనిపిస్తోంది, చామ్ సిగ్నల్స్ని ట్రేస్ అవుట్ చేసి చామ్ ఎక్కడుందో నాకు లొకేషన్ చెప్తావా అని అనడంతో, ఓకే ప్రేమ్ నువ్వు బ్లూటూత్ ఆన్ చేసుకో, నేను నీకు డైరెక్షన్స్ చెప్తూ ఉంటాను, చామ్ లొకేషన్ ఎక్కడుందో నాకు తెలిసిపోయింది, నువ్వు ఆ లొకేషన్కి వెళ్ళు అని చిట్టి డైరెక్షన్స్ ఇస్తూ ఉంటే ప్రేమ్ కార్ డ్రైవ్ చేసుకుంటూ చామంతి ఉన్న లొకేషన్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. తర్వాత రమాదేవి చామ్ ఓడిపోవటం చూడాలని అక్కడికి వస్తుంది. ఆంటీ వచ్చారా? ఎట్టి పరిస్థితుల్లోనూ ఐశ్వర్యని అది తీసుకురాలేదు, మొత్తం సెటప్ నేను చేసేసాను. ఆ చామంతి ఈరోజు కేసు ఓడిపోతుంది, అది మీరు మీ కళ్ళతో చూడటానికి వచ్చారు కదా ఆంటీ అని నిషా చాలా సంతోషంగా చెప్తూ ఉంటే, నాకెప్పుడూ తెలుసు నిషా, నేను నీకు రాత్రి చెప్పినప్పుడే నువ్వు ఈ పని చేస్తావని నాకు అర్థమైపోయింది. అది ఇప్పుడు ఓడిపోవటం ఏడవటం నా కళ్ళతో నేను చూడాలి, అది నా కాళ్ళు పట్టుకొని ఫీజు కట్టమని బతిమలాడాలి అని రమాదేవి అంటుంది. ఆంటీ అదే ఆంటీ జరిగేది అని నిషా అంటుంది. అది ఎంత బతిమలాడినా నేను ఒక్క రూపాయి కూడా ఇవ్వను, అది ఖచ్చితంగా ఇక చదువు ఇంతటితో ఆపేయాల్సిందే, ఇదే జరిగేది అని రమాదేవి చాలా సంతోషంగా ఇక కుర్చీలో కూర్చొని ఎప్పుడు మళ్ళీ కోర్టు మొదలవుతుందా అని ఎదురు చూస్తూ ఉంటుంది. అయ్యో ఇంకాసేపట్లో కోర్టు స్టార్ట్ అయిపోతుంది, ఐశ్వర్యని నేను తీసుకువెళ్ళలేకపోతున్నానే అని చామంతి ఏడుస్తూ ఉంటుంది. నన్ను కాపాడదామని వచ్చి ఈవిడ కూడా ఇలా ఇరుక్కుపోయారే అని ఇంకోవైపు ఐశ్వర్య కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. మరి ప్రేమ్ సమయానికి వచ్చి చామంతి ఐశ్వర్యని కోర్టుకి ఎలా తీసుకువెళ్తారు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.